నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా ముదిరాజ్ బోనాల ఊరేగింపు, షూటింగ్ను ప్రారంభించిన ఏసీపీ రమేష్, వెల్లి విరిసిన సేవా కార్యాలు, మొక్కలు నాటిన సింగరేణి బిగ్ బాస్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
మొక్కలు నాటడం అందరి బాధ్యత అని సింగరేణి సీఎండి ఎన్ బలరాం అన్నారు. సింగరేణి సంస్థ ఆర్జీవన్ ఏరియా ఆధ్వర్యంలో R G one area general manager D Lalit Kumar అధ్యక్షతన ఈ కార్యక్రమం G D K O C five civil department filter bed సమీపాన పర్యావరణ పరిరక్షణలో భాగంగా వన మహోత్సవ కార్యక్రమం ఈరోజు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీఎండి ఎన్ బలరాం ఒక వెయ్యి మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ఆయన చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ ఐదు వందల మొక్కలను సీఎండి నాటారు. ఈ సందర్భంగా సీఎండి బలరాం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు బి మల్లేష్, మడ్డి ఎల్లయ్య, అనితా లలిత్ కుమార్, ఆంజనేయ ప్రసాద్, కర్ణ, రవీందర్ రెడ్డి, కె స్వామి, ఆరెల్లి పోషం, నాగుల వేణు, హనుమంతరావు తదితరులు ఉన్నారు.
మంచి శుభవార్త ఏంటంటే మన మనం మూసివేసిన గానైన మేడిపల్లి ఓసీలో మనము పెంచిన గౌరవనీయులు చైర్మన్ గారి యొక్క సమక్షంలో అది మనము ప్రకటించడం అనేది సంతోషం జరుగుతుంది.
పర్యా పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ. భావి తరాల వారికి సుసంపన్నమైన, ఆహ్లాదకరమైన, సురక్షితమైన పర్యావరణాన్ని అందించడం నా కర్తవ్యంగా స్వీకరిస్తున్నాను. ఇందుకు
అత్యంత తీవ్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నేపథ్యంలో పర్యావరణ కనిష్టం నూట యాభై నుండి గరిష్టంగా పన్నెండు వందల యాభై మొక్కలను స్వయంగా నాటుతూ సంచలనం సృష్టించారు.
రామగుండం త్రీ ఏరియాలో నూట ఇరవై అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఓపీ డంపు యార్డు పైన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు వందల యాభై గంటలోపే నాటారు. ఈ సందర్భంగా పలు స్వచ్ఛంద సంస్థల వారు ఆయన్ని ఘనంగా సన్మానించారు. పర్యావరణం పర్యావరణం పట్ల చాలా రెండు వేల ఎనిమిది వందల పది మొక్కలు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల అరవై మొక్కలు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మొక్కలు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల మొక్కలు నాటారు. ఇవే కాకుండా ఆయన పర్యటించిన ప్రతి దేశంలో, అడుగుపెట్టిన ప్రతి రాష్ట్రంలో పర్యావరణ పరిరక్షణపై అక్కడి వారిలో.
ఆడిట్ కానీ, సేఫ్టీ డిపార్ట్మెంట్ కానీ, standard operating procedure, safety management ప్లాన్ను అనుసరిస్తూ కంపెనీ ఒకటి అందరికీ ఒక రోల్ మోడల్గా ఉండాలి, నిలవాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు మెయిన్ మనం వెల్ఫేర్ పరంగా కూడా అందరికీ ఒక సామాజిక భద్రత, సాంఘిక భద్రత మనం బీమా ద్వారా కల్పించాము. సో ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో కంపెనీ కంపెనీ ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ దాకా ఎట్లా పని చేయాలో ఆ విధంగా మనం ముందుకు వెళ్తున్నాము. ఆ తర్వాత మనము ఇప్పుడు మీరు కూడా గొప్పగా అనుకోవచ్చు, ఇప్పుడు సింగరేణి ఎక్కడ ఉంటే ముందు ఆంధ్రప్రదేశ్ ఉండేవాళ్ళు, ఇప్పుడు తెలంగాణ అయింది. తెలంగాణలో సింగరేణి అనేటోళ్ళం అంతే కదా, ఎక్కడ లేదు. ఇప్పుడు మీరు పూరికి వెళ్ళినా, భువనేశ్వర్కి వెళ్ళినా, ఒరిస్సా రాష్ట్రం ఎప్పుడు దాటినా అరే సింగరేణి మాది ఇక్కడ ఉందని మీరు ఒక గర్వకారణంగా నిలుస్తున్నాము. ఫర్దర్గా మీరు రాజస్థాన్కి వెళ్ళినా, జైపూర్కి వెళ్ళినా, ఢిల్లీకి వెళ్ళినా అరే పక్కనే జైపూర్ ఉంది, ఇక్కడ కూడా మా సింగరేణి సోలార్ ప్లాంట్ పెడుతుందని ఒక గర్వకారణము. నెక్స్ట్ మనం ఎక్స్ప్లోరేషన్ బ్లాక్ వెళ్తున్నాం, అటు మధ్యప్రదేశ్, అటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో కూడా మనం క్రిటికల్ మినరల్స్కి కావాల్సిన బ్లాక్స్ తీసుకోవడానికి మనం కన్సల్టెంట్ నియమించుకొని దాంట్లో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతున్నాము. సో ఇవన్నీ కూడా మేము చెప్పడానికి ఆనందంగా ఉంది. నేను అంతకుముందు చూడలేదు, అంతగారిని వచ్చేసేసి ఎవరు అన్నారు అంటే సోషల్ సర్వీస్ చేస్తారు, ఫ్రీలాన్సర్ అన్నారు మిమ్మల్ని, అండ్ she has appreciated. ఒకసారి మనోళ్ళు ఉన్నారు, అందరు చేస్తారు. సో ఆ రోజు మొక్కలు నాటుతారు, జాదవ్ పాయంగ్ ఇందాక వారు అన్నట్టు. సో అంటే సమాప్తి మనకు ఒక మంచి మాట అన్నప్పుడు అరే పని మనకు కూడా వర్కర్ కానీ మన ఆఫీసర్ కానీ మనం కూడా ఎందుకు బెస్ట్ ఆఫీసర్ ఇవన్నీ ఇచ్చినప్పుడు we feel good అన్నట్టు. సో ఆ విధంగా she has appreciated. Thanks Anitha గారు. అండ్ ప్రతి ఒక్కరికి ఒక ఇప్పుడున్న పని కంటే ఎవరైతే ఇప్పుడున్న పని కంటే ఒక పది ఇరవై శాతము ఎక్కువ పని చేయొచ్చు, అటు సేవ పరంగా, అటు ప్రొడక్షన్ పరంగా, డ్యూటీ అవర్స్ పరంగా మనకు చేయడానికి ఆస్కారం ఉంది. సో అది పది ఇరవై శాతము కంపెనీ కోసం ప్రతి ఒక్కరూ ఒక అందరినీ కంపెనీ కోసము, కంపెనీ భవిష్యత్తు కోసము పనిచేయాలని. అండ్ మన కంపెనీ గ్రోత్ అనేది మన మన టైం అయితే ఉండని ఉంది, ఆనందం అనిపిస్తుంది. నాకు పొద్దున్న చెప్పాలంటే వన్ థర్టీ పడుకొని మళ్ళీ ఫైవ్కి లేస్తే అన్న లలిత్ గారు ఇప్పుడు చెట్లు పెట్టలేను అన్నట్టు అనిపించింది. నేను సాయంత్రం పెడదాం అనుకున్నా, కానీ అందరూ వెయిట్ చేస్తున్నారంటే సర్లే ఇంకా స్నానం చేసుకొని కొద్ది బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకో పది నిమిషాలు పడుకుందాం అనుకున్న పొద్దున లలిత్ గారు సార్ అందరు వెయిట్ చేస్తున్నారంటే మళ్ళీ పారిపోయాను. అంటే ఒకసారి బాడీ కూడా సహకరించదు, ఏం చేస్తాను చెప్పు. నిన్న morning ten o'clock start చేసి రాత్రి ఎనిమిది దాకా వీసీలో ఉన్నాం. ఎనిమిది తర్వాత మరి పదకొండు దాకా డిస్కషన్, అందరు డైరెక్టర్స్ ఉన్నారు, మిగతా విజిటర్స్ ఉన్నారు. సో లెవెన్ పడుకున్న వరకు. So still I feel happy. మీ అందరు చూస్తే ఇంకా ఆనందం వస్తుంది, అరే ఏం పర్లేదబ్బా ఇంకా చేద్దాం అనిపిస్తుంది. ఇంకా చేద్దామంటే గొప్పగా సింగరేణి సంస్థ కంటే మిగతా సంస్థ ఏది గొప్ప లేదు, మనదే గొప్పగా ఉండాలని చేస్తాం. మీరు ఇందాక చూస్తారు ఇప్పుడు నైన్లో ఒక పది మిలియన్ యాడ్ చేసాము, పది మిలియన్ టన్నులు అండి, పది మిలియన్ టన్నులు. ఇప్పుడు వీకేఓసి స్టార్ట్ అయింది ఆరు మిలియన్ టన్నులు, జేకేఓసి స్టార్ట్ అయింది మూడు మిలియన్ టన్నులు, పంతొమ్మిది మిలియన్ టన్నులు ఈ సంవత్సరంలో మనం యాడ్ చేసేసాం. తర్వాత ఫర్దర్ గోలేట్లో గోలేట్ ఇంకో నాలుగైదు నెలలు ఒక మూడు మిలియన్ టన్నులు యాడ్ చేస్తాం. తర్వాత మహావీర్ కని ఉంది, ఆర్జీఓసి త్రీ ఎక్స్టెన్షన్ ఉంది. ఈ ఏడాది దాదాపుగా ఒక ముప్పై మిలియన్ టన్నుల బొగ్గుని యాడ్ చేయడానికి ప్రణాళిక ఉన్నాయి. దాంతోపాటు మనకు పిఆర్సీస్ ఉంటాయి, మిగతా ప్రాఫిట్ షేర్ ఉన్నాయి, ఇవన్నీ ఉండాలి. ఇంకా బాగా చేయాలంటే ఇంకా కొత్త గనులు ఉండాలి, అయితేనే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుద్ది, అన్ని కొద్ది సమయాలు పాటిస్తూ ఉంటుంది. ఆ పరంగా కూడా అన్ని నిర్ణయాలు చేస్తున్నాం. మనకు కంపెనీలో ఒక డైరెక్టర్ పాలు లేకుండే పదేళ్ల నుంచి లేరండి. పట్టుబడి గవర్నమెంట్ అడిగాము, సీఎం గారిని అడిగాము, డిప్యూటీ సీఎం గారిని అడిగాము, సార్ మాకు కావాలి. నేను చేశా, ఫైనాన్స్ ఉన్నప్పుడు చేశా, డైరెక్టర్ పాగున్నప్పుడు చేశా. ఫైనాన్స్ తక్కువ టైం తక్కువ టైం స్పెండ్ వచ్చు, పాప అయినా ఎక్కువ టైం స్పెండ్ వచ్చాడు. ఇప్పుడు అన్నీ చేయకుండా మనకు డైరెక్టర్ పాన్ తెప్పించుకున్నాము, ఈడీని తెప్పించుకున్నాము, కొత్త డైరెక్టర్ తెచ్చుకున్నాము. సో ఈ విధంగా కంపెనీలో ఏ కూడా లోటుపాట్లు లేకుండా, ఆ తర్వాత మనము సీనియర్ లేకుంటే చాలామందికి హెచ్ఓడులుగా ఇస్తున్నాము, చాలామందికి హెచ్ఓడులు ఇస్తున్నాము. అండ్ మనకు జనరల్ మజ్దూర్ అంటున్నాము, జనరల్ అసిస్టెంట్ జనరల్ అసిస్టెంట్గా చేసేసాం వాళ్ళకి. ఏ ఒక్కడు కూడా మొన్న కూడా సీనియర్ ఆఫీసర్స్ కూడా ఉంటే మీకు కూడా ఏం సీనియర్ ఆఫీసర్స్ కూడా ఎగ్జిక్యూటివ్స్ కూడా మీ ప్రాబ్లం ఉంటే చెప్పండి. మీకు ఏమైనా ప్రాబ్లం, మీకు విజిలెన్స్ ప్రాబ్లం ఉందా, ఏమైనా డిసిప్లినరీ ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళతో కూడా వీసీలో మాట్లాడడం జరిగింది. అట్లాగే కార్మికులతో కూడా.
వన మహోత్సవంలో భాగంగా సింగరేణి సంస్థ ఈ ఏడాది ఆరు వందల ఎనభై హెక్టార్లలో నలభై ఐదు లక్షల మొక్కలు నాటడానికి ప్రణాళికలు వేసుకున్నాము. దానిలో భాగంగా ఈ రోజు మనం ఆర్జీవన్ ఏరియాలో దాదాపు వన్ ఎకర్ భూమిలో ఒక వెయ్యి మొక్కలను నాటబోతున్నాము. దాంట్లో నేను ప్రత్యేకంగా ఐదు వందల మొక్కలు నాటబోతున్నాను. దా దీంతో దాదాపు పంతొమ్మిది వేల ఐదు వందల మొక్కలను నేను నాటినట్టు అవుతుంది. ఆ తరంగా మనము సింగరేణి సంస్థ మైన్లో ఉన్నాం కాబట్టి మనకి ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మనము మొక్కల్ని ప్రతి అడుగు పచ్చదనం అనే నినాదంతో సింగరేణి వ్యాప్తంగా మొక్కలు నాటుతున్నాము. ఇప్పటికీ ఒక ముప్పై ఆరు మినీ ఫారెస్ట్లను క్రియేట్ చేశాము. అండ్ ఇప్పుడున్న డంపులు కూడా సాధారణ అడవుల్లాగా తయారయ్యి సో మనము అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాము. ఒక మొక్క యొక్క వాల్యూ అనేది దాదాపు ఒక యాభై ఏళ్ళ మొక్క కనుక ఉంటే దాదాపు ఐదు కోట్లకు అయితే ఉంటుంది. ప్రకృతికి, మంచి వాతావరణానికి, మంచి వర్షాలు పడడానికి, స్వచ్ఛమైన గాలికి, పసి పక్షా పక్షాదులకి అన్నిటికీ ఒక మొక్క అనేది చాలా ఇంపార్టెంట్గా అవుతుంది. సో ప్రకృతి సమతుల్యంగా ఉండాలి. ప్లస్ ఒక నేచర్ అనేది, నేచర్ అనేది గొప్పది, నేచర్ is above all. అందుకోసమే వృక్షో వృక్షో రక్షతి రక్షిత అనే నినాదంతో మనము సింగరేణి వ్యాప్తంగా వన మహోత్సవం భాగంగా ఈ ఏడాది నలభై ఐదు మొక్కల లక్ష్యం లక్ష్యాన్ని కూడా కంపల్సరీ మనము సాధిస్తామని చెప్పుకుంటూ, ఈ విధంగా చూస్తే మనం సింగరేణిలో దాదాపుగా గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఏడు కోట్ల మొక్కల మొక్కలు నాటాము. సింగరేణి మన కోల్ బెల్ట్ ఏరియాలో వాతావరణం మిగతా జిల్లాతో పోలిస్తే ఇక్కడ దాదాపుగా మంచిగా ఉంది. ఆ తర్వాత మీరు కూడా రామగుండం లాంటి పరిసర ప్రాంతాల్లో దాదాపు నలభై నుంచి యాభై డిగ్రీల పోయే ఉష్ణోగ్రత ఎండాకాలంలో దాదాపు బాగా తగ్గింది. ఫర్దర్ కూడా రామగుండాన్ని కూడా మనకు గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు కానీ, డిప్యూటీ సీఎం గారు శ్రీధర్ బాబు మంత్రివర్యులు గారు, అలాగే మనకు స్థానిక ఎమ్మెల్యే రాజశేఖర్ గారు కూడా ఆ యొక్క రామగుండం పట్టణాన్ని మళ్ళీ ఒక పునరుజ్జీవం కావాలని, ఇక్కడ పచ్చదనం ఉండాలని, అప్పుడే ఇక్కడ ఉన్న రోడ్లు కానీ అటు గ్రీన్ క్లీన్ గా కానీ గ్రీనరీగా ఉండాలని కోరారు. అదేవిధంగా సింగరేణి సంస్థ ఒక సోషల్ రెస్పాన్స్ భాగంగా అలాగే మైనింగ్ పరంగా కూడా మనము ఆ మైనింగ్ ప్లాన్లో కూడా ఇలాంటి ఒక అభివృద్ధి, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా మనము పెట్టేసేసి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనము ముందు ముందు తీసుకెళ్తున్నాము.
ఆషాఢ మాసంలో ముదిరాజ్ కులస్తుల ఇలవేల్పు శ్రీ పెద్దమ్మ తల్లి బోనాలు గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ సబ్బు మల్లయ్య ముదిరాజ్ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పట్నాలు, బోనాలు ఉత్సవాల్లో భాగంగా గోదావరిఖనిలో వివిధ ఏరియాల నుంచి పెద్ద ఎత్తున మహిళలు బోనాలతో డప్పు చప్పుళ్ల మధ్య ఆలయానికి తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు ముదిరాజ్ కులస్తులతో పాటుగా జానపద గాయని కనకవ్వ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
గండిలోన గంగదారి ఆడిన విలి ఆటలాకు గంగదారి
నర్సపేలే గండిలోన గంగదారి ఆడనేమలి ఆటలకు గంగదారి
ఆడినే మలి ఆటలాకు గంగదారి మోగనే మలి మోసపాయ గంగదారి
ఆడనేమలి ఆటలకు గంగదారి మోగనేమలి మోసపాయ గంగదారి
ఇద్దరాము కూడుదాము గంగదారి వద్దిమాను కొలుగుదాము గంగదారి
ఇద్దరాము కూడుదాము గంగదారి వద్దిమాను కొలుగుదాము గంగదారి
ఇద్దరిది కంటి నీరు గంగదారి వద్దిమాను కుంట నిండే గంగదారి
ఇద్దరిది కంటి నీరు గంగదారి వద్దిమాను కుంట నిండే గంగదారి
వద్దిమాను కుంట వెనక గంగదారి ఇద్దు మిరుసా సన్న వడ్లు గంగదారి
వద్దిమాను కుంట ఎంత గంగదారి ఇద్దు మిరుసా సన్న వడ్లు గంగదారి
ఇద్దు మిరుసా సన్న వడ్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి
ఇద్దు మిరుసా సన్న వడ్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
మంది కొట్ల బోనమెత్తామే ఏడాదికోసారి మీ పండుగ ఊరు వాడ చిన్న పెద్ద సింధు వేసనే బాయిలోన వెలిసావే బల్కంపేట అమ్మ మా దిక్కు మాకు నీవేనమ్మా దీవించరవమ్మో. అమ్మలకే పెద్దమ్మ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ, మా దిక్కు మోకు నీవేనమ్మా దీవించరవమ్మో. పెద్ద పూలి నెక్కేవే లోకమంత తిరిగేవే, పెద్ద పూలి నెక్కేవే లోకమంత తిరిగేవే. మా గోదావరి కని మా కులదేవత ఈ గోదావరి కని ఎక్కడెక్కడ గల్లీ బస్తీలు ఉన్నాయో అవన్నీ ఒక్క దగ్గర జమ అయ్యి మేము సంతోషంగా ఆనందంగా మేము మా కులదేవత పెద్దమ్మ పండుగ జరుపుకుంటున్నాం. ఈరోజు బోనాలు, బోనాల పండుగ ఒక్కసారి మా కులదేవతకు మేము కొలుచుకుంటాం అందరం.
సామాజిక మార్పుకు ఉపకరించే సందేశాత్మక లఘు చిత్రాల నిర్మాణం ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో అవసరమని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ అన్నారు. గోదావరిఖని కార్మిక క్షేత్రంలో అప్పుడు ఇప్పుడు ఉన్న జీవన శైలిని కథాంశంగా రచన నిర్మాతగా కుమార్ పటేల్ దర్శకత్వంలో తెలంగాణ లైఫ్ సినిమా బ్యానర్పై రక్షణ ప్రజా దర్బార్ అనే లఘు చిత్రం షూటింగ్ ముహూర్త షాట్ను ఏసీపీ ప్రారంభించారు. ఈ చిత్రం హీరోగా సంటి రమాకాంత్, ఇతర పాత్రల్లో దామెర రాజేష్, వనపర్తి ప్రభాస్, స్వరూపరాణి, నిక్కర్, నిర్మల, రాజేశ్వరి, చైతన్యరాణి, జక్కుల స్వప్న, సిరిశెట్టి తిరుపతి గౌడ్ తదితర నటీ నటులు నటీమణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి కళాకారుడు దామెర శంకర్, పిఎస్ అమరేందర్, మ్యాజిక్ రాజా, చంద్రపాల్, కొమ్ము కుమార్ యాదవ్, మేకల శ్రీకాంత్, పిఎస్ పటేల్, ఉపేందర్, విజయ్ కుమార్, వంగ శ్రీనివాస్ గౌడ్, నాగభూషణం గౌడ్, డాక్టర్ శంకర్ లింగం, కళావతి, మధు తదితరులు.
ప్రపంచమే చాలా బిజీ ఉంది, అందులో మనల్ని పట్టించుకునేటోడు ఎవర్రా?
సింగరేణి ప్రాంతం, అది గోదావరి కని కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, సింగరేణి ప్రాంతాల లోపల ఒక గణనీయమైన మార్పు వచ్చిందనేది సుస్పష్టం. ఒక విధంగా నా వృత్తిపరమైన జీవితం కూడా తొంభై ఐదులో సింగరేణి ప్రాంతం నుంచే, కొత్తగూడెం నుంచే స్టార్ట్ అయింది. అప్పుడు గత తొంభై ఐదు నుంచి వీరు చెప్పిన విధంగా సింగరేణిలో అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే చాలా గుణాత్మకమైన, చాలా విప్లవాత్మకమైన, సరే విప్లవాత్మకమైన అంటే చాలా ఈ మోడర్న్ దానికి బట్టి చూసినట్టయితే చాలా గొప్ప మార్పు ఈ రా వచ్చింది. గతంలో కుమార్ గారు చేసినటువంటి ఒక షార్ట్ ఫిలిం చూడడం జరిగింది. మత్తు పదార్థాల మీద ఆయన చేసిన షార్ట్ ఫిలిం చాలా బాగా వచ్చి సమాజానికి ఎంతో కొంత మార్పు తెచ్చే విధంగా చేసినటువంటి కుమార్ను అభినందిస్తూ, ఇప్పుడు ఈ లఘు చిత్రం కూడా, ఈ ఈ చిత్రం కూడా పూర్తి స్థాయిలో ఒక జీవన విధానం గత కొన్ని సంవత్సరాల మనం ఏ రకంగా మారింది అనే దాన్ని పూర్తి స్థాయిలో అందరికీ అర్థమయ్యే రీతిలో చూపించి.
మార్పు ఇంకా మంచిది, మార్పు ఎప్పుడైనా మంచిదే అనే విధంగా చూపించే విధంగా చేస్తాడని చెప్పేసి ఆశిస్తూ, ఇంతకుముందు చేసిన దానికంటే ఇంకా పూర్తి స్థాయిలో జీవన విధానాన్ని ప్రతిబింబించే విధంగా మార్పు ఏ రకంగా వచ్చింది, ఆ మార్పు మంచి వైపు ఎలా మారింది అనే దాన్ని చూపిస్తూ ఈ సమాజంలో ఒక మార్పు కొరకు తను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అభినందిస్తూ మళ్ళీ అతనికి చాలా గొప్ప అవకాశాలు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
దళిత వర్గాలకు అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్లు రెండు కండ్లలాంటి వారని, జగ్జీవన్ రామ్ విగ్రహం చుట్టూ కనీసం శుభ్రం చేయించకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. భారత మాజీ ఉప ప్రధాని దివంగత బాబు జగ్జీవన్ నలభై తొమ్మిదవ వర్ధంతి గోదావరిఖని నగరంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. Congress, B R S, T B J K S, All India Ambedkar యువజన సంఘం, తెలంగాణ మాదిగ హక్కుల దండోర నాయకులు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. రామగుండం మాజీ శాసనసభ్యుడు Korukanti Chander, S I Galipalli Nagaraju, high court senior advocate Gorre Ramesh, Congress party పట్టణాధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆర్జీవన్ ఉపాధ్యక్షుడు వడ్డెపల్లి శంకర్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్, తెలంగాణ మాదిగ హక్కుల దండోర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కనుకుంట్ల సమ్మయ్య బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాంపెల్లి సతీష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముస్తఫా, గట్ల రమేష్, ధూళికట్ట సతీష్, దాసరి విజయ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు నారాయణ దాస్ మారుతి, నీరటి శ్రీనివాస్, చింటూ, శ్రావణ్, బుర్రి వెంకటేష్ గౌడ్, ఇతర నాయకులు మహేష్, ఆకునూరి బాల అంకుష్, దుబాసి బొందయ్య, శనిగరపు రామస్వామి తదితరులు ఉన్నారు.
అధికారులు తప్పకుండా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. వర్ధంతి జయంతులను, మహనీయుల జయంతులను, మహనీయుల వర్ధంతుల కార్యక్రమాలను కూడా అనేక విగ్రహాలను ఏర్పాటు చేసి గత పాలకులు వారికి గౌరవం ఇవ్వాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను కోరుతూ, డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారు అంటరానితనాన్ని నిర్మూలించాలని అనేక చిన్న వయసులోనే, నలభై ఏళ్ల వయసులోనే నలభై ఏళ్ల పాటు అనేక పార్లమెంటేరియన్గా అనేక పదవులను నిర్వహించినారు. మంత్రిగా, కేంద్ర మంత్రిగా సేవలు చేసినారు. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఇవాళ కేంద్రంలో పరిపాలన కానీ రాష్ట్రంలో పరిపాలన కానీ ఈ బడుగు బలహీన దళిత వర్గాల కోసం అనేక పథకాలను ప్రవేశపెడుతూ ఇలా అమలు చేస్తూ వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఉన్నారు. అందుకోసమే వారిని ఈ యొక్క సమాజం ఎప్పటికి కూడా కొనియాడుతూనే ఉంటుంది.
ఆప్యాయతకు నిలువుటద్దం, అనురాగానికి కర్ర దీపిక మాచిడి కుటుంబమని పలువురు పేర్కొన్నారు. Special class contractors, builders, S R M constructions managing partner Machidi Mahender Goud పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలను మహేందర్ గౌడ్ చేపట్టారు. ఇందులో భాగంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో డయాలసిస్ పేషెంట్లకు, నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళలకు ప్యాకెట్ మనీని మహేందర్ అందించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని శతాబ్ది బాధ్యులతో పాటుగా మహేందర్ ఆత్మీయులు హాజరయ్యారు.
మామూలుగా జన్మదినం అంటే కేకులు కట్ చేయడం, ఉన్న వాళ్ళతోని గడపడం, డబ్బులు ఖర్చు చేయడం, ఇటువంటి సంస్కృతిని పక్కన పెట్టి రామగుండం గోదావరిఖని అంటే చైతన్యానికి ముందుండే పారిశ్రామిక ప్రాంతం కనుక అందులో మరీ ముఖ్యంగా గురువర్యులు అందరికీ ఒక స్ఫూర్తిదాత, కార్యదక్షకులు అయినటువంటి జ్యోతి గాంధీ ఫౌండేషన్ని నిర్విరామంగా తన భుజస్కంధాలపై నడుపుతూ ఎంతో ఓర్పుతో నేర్పుతో అందరినీ మెప్పిస్తూ గాంధీగిరి అంటే ఒక సంచలనం. ఏ క్షణం, ఏ నిమిషం, ఏ రోజు, ఏ టైం అయినా గాంధీగిరిలో ఒక వార్త ప్రచురితమైనదంటే దానికి ఉన్న ప్రాముఖ్యత ఈ పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ తెలుసు. అదేవిధంగా సేవ అంటే కూడా నిస్వార్థమైన సేవ అందించే ఒక గొప్ప స్వచ్ఛంద సంస్థగా దాదాపు ఉమ్మడి జిల్లాలో పేరొందుకొని చాలా వరకు అటు మారుమూల ప్రాంతాలమైన భూపాలపల్లి జిల్లాలో కూడా గాంధీగిరి సేవలు నడు ముందుకెళ్తున్నాయి. అటువంటి గాంధీగిరి సారథ్యంలో ఈరోజు మృత్యువుతో పోరాడుతున్న, మరుజన్మను ఆకాంక్షిస్తున్న కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్కి మరియు వృద్ధాప్యంలో ఎవరు నీడనీయకున్నా ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు నిస్వార్థంగా సేవ చేస్తూ వారికి అండగా ఉండడం సంతోషం. అందులో భాగంగా ఈరోజు వారికి నాతోని అయినంతగా మా అమ్మా నాన్న మరియు మా కుటుంబ సభ్యులు అందరూ ప్రోద్బలంతో ఈరోజు వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. నేను చేసేది చిన్నదైనా కానీ వారికి గొప్పగా అది అవసరాన్ని తీరుస్తుందని భావిస్తూ నా ఈ జన్మదిన సందర్భంగా మీరందరి ఆశీస్సులు ఆ భగవంతుని రూపంలో నాకు అందిస్తున్నట్టు చాలా వరకు ఈరోజు అదేవిధంగా అశోక్ నగర్లో కూడా ఒక పేద ఇంటి కుటుంబానికి నెలకు సరిపడా ముడి సరుకులు మరియు రైస్ బ్యాగ్ అమ్మా దళం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మా పరివార్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కూడా ఈరోజు పేదలకు తర్వాత వారికి అన్నదాన ప్రసాదం వితరణ జరుగుతుంది. ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో కూడా వృద్ధులకు అన్నదానం చేయడం జరుగుతుంది. సాయంకాలం రామగుండం తబితా ఆశ్రమంలో కూడా పిల్లలకు నోట్బుక్స్ మరియు పెన్నులు యువజన సంఘం ఆధ్వర్యంలో వితరణ చేసి వారికి డిన్నర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కృష్ణానగర్లో రాధాకృష్ణ టెంపుల్ సన్నిధానంలో ఒక మెగా హరితహారం దాదాపు రెండు వందల యాభై మొక్కలు నాటడం కూడా జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలకి భగవంతుడు, అదేవిధంగా మా తల్లిదండ్రులు, అదేవిధంగా ఈరోజు నా వెనక నిలబడ్డ చాలామంది ప్రముఖులు ప్రత్యక్షంగా పరోక్షంగా నన్ను నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు, మీ అండదండలు నాకుంటూ ఇదే విధంగా సేవ చేసే శక్తిని ఆ భగవంతుడు మీ రూపంలో నాకు ప్రసాదించాలని కోరుతూ అందరి.
సేవాస్ఫూర్తి వికసించింది, విరాజిల్లింది. ప్రజల్లో నుంచి ఆవిర్భవించిన నేత, సేవా సంకల్పకుడు, Nationalist Congress Party Telangana state secretary Mekala Sridhar Yadav అక్షయ ముద్దుల కుమారుడు శ్రీయాన్స్ కార్తికేయ యాదవ్ మొదటి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేద కుటుంబాలకు చెందిన పిల్లలకు పాకెట్ మనీని అందించారు. అలాగే నిరుపేద కుటుంబాలకు చెందిన విద్యార్థులకు స్కూల్ బ్యాగుల కోసం ఆర్థిక సహాయాన్ని జ్యోతి గాంధీ ఫౌండేషన్కు అందించారు. ఈ సందర్భంగా మేకల శ్రీధర్ అక్షయ సేవా నిరతిని పలువురు కొనియాడారు. పిల్లల మధ్య శ్రీయాన్స్ బర్త్డే కేకును కట్ చేశారు.
Happy birthday, happy birthday.
కాగా ఎన్టీపీసీ కాష్పల్లికి చెందిన ఎన్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ అక్షయ కుమారుడు మేకల శ్రీయాన్స్ కార్తికేయ యాదవ్ మొదటి జన్మదిన వేడుకలు ఘనంగా రామగుండంలోని తబితా ఆశ్రమంలో నిర్వహించారు. చిన్నారుల మధ్య బర్త్డే కేకును కట్ చేసి పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా ఆశ్రమ చిన్నారుల కోసం అన్నదాన కార్యక్రమం నిర్వహించడంతో పాటుగా బియ్యం, నిత్యావసర సరుకులను అందించారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు నాగరాజు, శివకుమార్, మహేష్, నాగార్జున, మణిదీప్, రాజ్ కుమార్, ప్రవీణ్, శ్రీనివాస్, ముజ్జు, శశి, స్వామి తదితరులు ఉన్నారు.
ఈరోజు మన తబితా ఆశ్రమం నందు మన శ్రీ మేకల శ్రీధరన్న గారి ఏకైక కుమారుడు శ్రీయాంష్ కార్తికేయ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆశ్రమంలో వా నిత్య వారి కోసం నిత్యావసర సరుకులు, రైస్, ఆయిల్, బుక్స్, పెన్స్ కానీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా వారి మొదటి బర్త్డే సందర్భంగా సందర్భంగా వాళ్ళకు Cake cut చేయడం కానీ, బుక్ బుక్స్ ఇవ్వడం కానీ జరిగింది.
Cake cutting.
ఇవి వీళ్ళందరి వారి ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.